ఆహ్, ఏంటి బయట లాంగ్వేజ్ అమ్మాయిని తీసుకున్నారు, కరెక్ట్‌గా యాప్ యాప్ట్ ఉంటుందా అని ఒక ఫీలింగ్ కలిగింది. కానీ జస్ట్ ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత సో ఆరాధ్య చాలా బాగా చేశారు, న్యాచురల్‌గా అనిపిస్తుంది. అలా మీకు సినిమా మొత్తం ఫస్ట్ కాపీ ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. తర్వాత ఫస్ట్ కలిగిన ఒపీనియన్ ఏంటి మీకు?
సి నాకు ఆ, ఇప్పుడు సినిమా అనేది ఆ, బయట అంటే నార్మల్ పీపుల్ మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా చూస్తారు. సో మేము రష్ టైంలో, షూట్ టైంలో, లేకపోతే ఎడిట్ టైంలో ఫస్ట్ నుంచి, అంటే ఇప్పుడు సినిమా స్టార్ట్ అయ్యి ఒక కొన్ని నెలలు అయిందనుకోండి, నాకు ఫస్ట్ టైం ఆరాధ్య మీద ఇంప్రెషన్ వచ్చేది ఇప్పుడు ఫస్ట్ టైం తను కెమెరా ముందు చూసినప్పుడు, లేకపోతే కెమెరా ముందు యాక్ట్ చేస్తున్నప్పుడు. అప్పుడు ఆ పొటెన్షియల్, ఆ కెపాసిటీ ఉంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతాదంతా స్క్రీన్ ప్లే ఫంక్షన్. సో నేను ఫస్ట్లోనే నేను చాలా స్టన్ అయిపోయాను. అంటే అంటే ఒక అసలు ఏమాత్రం ట్రైనింగ్ లేని ఒక యాక్ట్రెస్ సడన్గా ఒక కెమెరా వెనకాల వంద వంద మంది పైన ఉంటారు యూనిట్, వాళ్ళందరూ చూస్తున్నప్పుడు అంత డెడికేషన్ తోటి, కాన్సన్ట్రేషన్ తోటి కెమెరా తప్ప ఏమీ లేనట్టు చేయటం అనేది ఆరాధ్య లాంటి యాక్ట్రెసెస్ చాలా రేర్. నేను యా
ఏ యానిమల్ కనిపించింది సార్ మీకు ఫైనల్‌గా?
ఆరాధ్యలో ఈ యానిమలా?
హ్మ్.
I think she's like a peacock.
Oh!
Yeah yeah
Nice. And అలాగే ఇప్పుడు 'అన్‌స్టాపబుల్' లాంటి షోస్‌కి వెళ్ళి మూవీ ప్రమోషన్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇన్ ఆహ్, ఇన్ ఫ్యూచర్ మీకు అలాంటి ఛాన్స్ ఉంటే ఆర్‌జీవీ ఒకవేళ 'అన్‌స్టాపబుల్' కానీ, 'బిగ్ బాస్' లాంటి గానీ షోస్‌కి వెళ్ళి ప్రమోట్ చేసుకోవాలి అనంటే యెస్ అంటారా మీరు?
అంటే నేను నేను దానికి అగెయిన్స్ట్ కాదు అది, ఎందుకంటే ఎవెన్చువల్లీ ఏది చేసినా సరే ఎంతో కొంత అవేర్నెస్ పెంచడానికి ప్రమోషన్ అనే దాని మీనింగ్ అదే. సో వాళ్ళందరికీ వేరే వేరే ఆడియన్స్ ఉంటారు కాబట్టి అన్ని మాధ్యమాల్లోకి వీలైనంత వెళ్ళటం అనేది అది ఓకే. యా,
అండ్ ఆహ్, ఇంకో క్వెషన్ ఏంటంటే ఆహ్, చాలామంది బయట వాళ్ళ ఒపీనియన్ ఇది, not a question. ఆహ్, కొన్ని ఇన్సిడెంట్స్ తర్వాత ఆర్‌జీవీ గారు ఇంకా బయటే ఉన్నారా అనే, ఎందుకున్నారు అనేది చాలామంది క్వెషన్ అది. సో దానికి మీరేమంటారు?
వాళ్ళందరినీ వాళ్ళందరినీ వచ్చి నన్ను ఊరేగింపు తీసుకెళ్ళమనండి. అంటే నేను బయట ఉండటం అనేది వాళ్ళకి అంత కర్ణ కఠోర అండి, ఏదో వాటెవర్ అలా ఉంటే. యా.